వెళ్దాం మరి.
నీ కొడుకులు కూతుర్ల దగ్గరికి.
భార్య ఉందా? భార్య, పిల్లలు పిల్లలు లేరా?
ఎవ్వరు లేరా?
మరి ఎవరున్నారు నీకు? ఒక్కరివేనా? ఇవాళ అమ్మది పుట్టినరోజు.
అవునా?
అమ్మది పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పు.
సేవ బాటలోన ఎల్బీ నగర్ ప్రమీలక్క దేశ సేవలోన
శుభాకాంక్షలు.
Oh, thank you thank you thank you.
చేసే తన గుణమురా మన అందరి ఆడబిడ్డ ప్రమీలక్క చూడ.
నీకు కొత్త బట్టలు తెచ్చింది అమ్మ, మంచిగా గుండు కొట్టించి స్నానం చేయించి నీకు మంచిగా కొత్త బట్టలు వేసి నీ ఆశీర్వాదం కావాలని వచ్చింది.
ఎంత బట్టలు
జుట్టు
చేయించుకుంటాం మరి.
చేయించుకుంటావా? ఈ బట్టలు కొత్త బట్టలు తెచ్చింది, ఇప్పుడు నీ కొత్త బట్టలు వేస్తారంట, పోదామా?
స్నానం చేస్తుందా ఉంటాం. స్నానం చేసి
స్నానం చేసేద్దాం పాదాం మరి.
ఇక్కడున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి ప్రభా తండ్రి, మరి నేను ఈ కార్యక్రమం చేయడానికి ప్రభా తండ్రి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, నాకు ఇచ్చిన ధన్యతను బట్టి ప్రభా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా తండ్రి. బిడ్డకి మరి తాతగారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా తండ్రి. మరి ప్రభా తండ్రి ఎటువంటి బలహీనత ఆవరించి ఉన్నదో మాకు తెలియదు ప్రభా తండ్రి. ప్రతి బలహీనతను యేసు నామంలో విడిపించబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవే తల నుంచి కాలు పాదం వరకు ముట్టి స్వస్థపరచు ప్రభా తండ్రి. ఈ కార్యక్రమం ప్రభా పునరుద్ధరణం నుంచి ప్రభా తండ్రి ముగింపు వరకు కూడా ప్రభా తండ్రి మీ హస్తములకు అప్పచెప్పుతూ ప్రభా తండ్రి నానాటికి అభివృద్ధి పరచునట్లు ప్రభా తండ్రి ఈ కార్యక్రమానికి అనేక మంది ప్రభా తండ్రి గొప్పవారు రావడానికి సహాయం దయచిన ప్రభా తండ్రి.
హోలా హోలా రే ప్రమిలక్క బాటలోన చెలో రే. అగో మచిలీపట్నంలోన జన్మించెను ప్రమిలక్క, తండ్రి వారసత్వానికి నిలువెత్తు రూపక్క. స్వచ్ఛంద
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. సో మీ అందరికీ తెలుసు కదా, మా సిస్టర్ ఎవరైతే ఉన్నారో ప్రమీల గారు, ఎంతోమంది ఆడవాళ్ళకి ఆడపిల్లలకి ఒక ఆదర్శంగా ఉన్నటువంటి మా సిస్టర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి ఒక punarjanma కార్యక్రమాన్ని అయితే ఎంచుకున్నాము. సో ఈరోజు మా సిస్టర్ పుట్టినరోజు సందర్భంగా మరి ఇంట్లో ఎంతో ఘనంగా లేదా పెద్ద పెద్ద రెస్టారెంట్లలో ఘనంగా చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా అలా ఆలోచించకుండా ఈరోజు ఇక్కడ మాతృదేవోభవ ఆశ్రమంలో జరిపించాలని ఒక సంకల్పంతో ఇక్కడికి వచ్చి, మరి నా పుట్టినరోజు సందర్భంగా నేనే సంతోషంగా ఉంటే సరిపోదు కదా, మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క తాతయ్యని ఒక్కసారి మీరు గుర్తుపట్టండి. ఇంతకుముందు ఒక రెండు నిమిషాల క్రితం ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు.
అందరికీ నమస్కారం. ఈ మాతృదేవ ఓల్డేజ్ హోమ్ గురించి నేను మాటల్లో చెప్పాల్సింది ఏం లేదు. ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తూ ఉన్నారు. జన్మలే కాదు పునర్జన్మలు కూడా ఇస్తూ ఉన్న ఏకైక వ్యక్తి ఒక కుటుంబం అంటే గిరి అన్న వదినే ఉన్నారు. వీళ్ళిద్దరినే సాదృశ్యంగా తీసుకోవాలి. నూట ముప్పై మంది కుటుంబీకులకి ఒక తల్లిదండ్రిగా నిలిచారు. నా మనసు ఎందుకనో చాలా వేదంతో ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో నేను కూడా తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నాను. అమ్మ నాన్న ఇద్దరు ఎవరూ లేరు. ఫ్యామిలీ ఎంతోమంది ఉన్నా కూడా పైకి నవ్వుతూ నలుగురితోనూ ఇలాంటి వాళ్ళతోనూ నాకు హ్యాపీ దొరుకుద్ది. అందుకనే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడికి రావడానికి నేను సంతోషపడతాను. నాకు ఇలాంటి వాళ్ళ దగ్గర నిజంగా చాలా ప్రేమ దొరుకుద్ది. బట్ ఈ ప్రేమకి నాకు కొంచెం దగ్గర చేశారు అన్నయ్య వదిన కూడా.
గిరిజన జనసమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు వినోద్ నాయక్, హైదరాబాద్.